Welcome to Poriginti Pulla Dura Ruchulu. Please like, share, subscribe.
మెంతికూర మామిడికాయ పప్పు ఈరోజు నేను నా వీడియో ద్వారా మీకు తెలపాలనుకుంటున్నాను ఎలా తయారు చేయడము. ఈ పప్పు అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది ఈ పప్పు. ఈ పప్పు కోసం నేను మెంతాకుని ఒక పది రోజుల కిందట నేను ఒక కుండీలో మెంతులు వేశాను. ఇది పది నుంచి పదిహేను రోజుల లోపల మెంతికూర రెడీ అయిపోతుంది. ఇలాగా వచ్చేసింది మెంతికూర. ఈ ఆకుతోనే నేను ఇప్పుడు పప్పు తయారు చేస్తాను. ముందుగా ఒక బాణట్లో ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని దోరగా వేపుకోండి. ఇది దోరగా వేగినాక అగో అలాగా ఎర్రగా రావాలా. దోరగా వేగితే మంచి స్మెల్ వస్తుంది పప్పు. ఇది ఇప్పుడు వాటర్ వేసి రెండు సార్లు బాగా కడిగేసేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసి నానబెట్టుకోండి ఒక గంట. ఆ వాటర్లోనే కొంచెం ఆయిల్, పసుపు వేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచండి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఆయిల్ ఎందుకు వేసుకుంటామంటే పప్పు అనేది పొంగకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఇందులోకి ఒక మామిడికాయ, ఒక ఉల్లిపాయ, ఒక టమోటా, కొంచెం చింతపండు, ఒక ఏడు పచ్చిమిర్చి తీసుకున్నాను. మేము కారం తక్కువ తింటాము, అందుకని ఏడు పచ్చిమిరపకాయలే తీసుకున్నాను. ఇదిగో ఆకుకూర, ఇందాక నేను చెప్పాను కదా ఆకుకూర అది. ఇది మామిడికాయ ఇలా తొక్కు తీసుకోండి. తొక్కు తీసుకుంటే పప్పులోకి మామిడికాయ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మెంతికూర, ఇందాక మెంతికూర చూపెట్టాను కదా, శుభ్రంగా సన్నగా కట్ చేసుకొని కడిగి ఇలా పెట్టుకోవాలి మెంతికూర. ఇప్పుడు దానిలోకి ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎర్రగా ఉంది అనుకుంటున్నారా? ఒక పండు మిరపకాయ ఉంటే వేశాను, కానీ నేను మొత్తం ఏడు మిరపకాయలే వేశాను. ఒక మిరపకాయ తీసేసి ఒక పండు మిరపకాయ వేశాను. మామిడికాయ ముక్కలు, చింతపండు, ఒక అర గ్లాస్ వాటరు, ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసి ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాము. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు చిటాపట అన్న తర్వాత ఉల్లిపాయ, ఎండుమిర్చి వేసి ఇది ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేద్దాము. ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితోటే మెత్తగా వెనుపుకోవాలి. మామిడికాయ ముక్క, టమోటా ముక్క అంతా పప్పులో కలిసిపోవాలి. అలా కలిసిపోతేనే పప్పు టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పోపు చూద్దాము. ఇదిగో ఎర్రగా ఉల్లిపాయ వేగింది కదా, ఇందులోకి ఒక కొంచెం జీలకర్ర, ఆ జీలకర్ర కొంచెం ఎక్కువే వేస్తాను, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా కలిపిన తర్వాత ఇంగవ ఇంగవ కూడా కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఇందాక మనం పప్పు ఎనుపుకున్నాం కదా, ఆ పప్పు ఇందులో వేసుకొని కలుపుకో.